సో ఇప్పుడే మళ్ళీ ఊహించని షాక్ అయితే తగిలింది. ఏపీ సచివాలయ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు ఎవరైతే చైర్మన్ ఉన్నారో ఆయనపై కేసు అయితే నమోదైందనమాట. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే కొన్ని రోజుల నుంచి ఏపీ సచివాలయ ఉద్యోగుల అధ్యక్షుడు ఓ తెగ పర్యటనలు అయితే చేస్తూ ఉన్నారు, ఎన్నికల కోడ్ ఉన్నప్పటికీ కూడా. సో ఆయన మీద అయితే కేసు అయితే నమోదైంది. ఎన్నికల కోడ్ ఉల్లంఘనపై వైఎస్ఆర్ జిల్లా కడప ఒకటో పట్టణ ఠాణా బద్వేలు పోలీస్ స్టేషన్లో కేసులు నమోదయ్యాయి. ఏపీ సచివాలయ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు ఇక్కడ కాకర్ల వెంకటరామరెడ్డి, వైఎస్ఆర్ ఆర్టీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు చల్లా చంద్రయ్య ఇటీవల ఆర్టీసీ డిపోలో ప్రచారం చేస్తూ వైకాపాకు మద్దతు తెలపాలని కరపత్రాలు పంపిణీ చేశారు. ఎన్నికల కోడ్ ఉల్లంఘించినందుకు నందున కేసులు అయితే నమోదు చేసినట్లు పోలీసులు అయితే తెలిపారనమాట. గత కొన్ని రోజులుగా ఉద్యోగ సంఘ నేతలు వీరు ముఖ్యంగా వెంకటరామరెడ్డి గారు, అదేవిధంగా మనకు చూసుకున్నట్లయితే చల్లా చంద్రయ్య గారు ఇటీవల ప్రభుత్వానికి అనుకూలంగా ప్రచారం అయితే చేస్తూ ఉన్నారన్నమాట. ఉద్యోగ సంఘ నేతలు అయ్యుండి ఇలా చేయడం అయితే కరెక్ట్ కాదు కాబట్టి ఎన్నికలు కూడా ఉన్న టైంలో వీటి మీద అయితే కేసు అయితే నమోదు చేశారు. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.